પે નરે ગર થૌઝન્ડન બ ఫస్ట్ పొజిషన్ నాది ముషరాబాద్ సార్ ఏముందండి ఫస్ట్ చాలా చాలా కేసులు రిజిస్టర్డ్ అయ్యేది సో ఒక హెచ్బి అఫెండర్ ఉండే ఇంటర్స్టెడ్ గ్యాంగ్ హెచ్బి అంటే హౌస్ బ్రేకింగ్లో ప్రొఫెషనల్ అంటే ఎట్లా అంటే ట్రైన్లో జర్నీ చేయడు లైట్లో జర్నీ చేస్తాడు అఫీషియల్గా ఒక బ్రీఫ్ కేసు ఉంటుంది ఒక అట్లా చూస్ చేసుకున్న తర్వాత నా దగ్గర ఒక చిన్న రాడ్ ఉంటుంది అంతే ఒక చిన్న సైజ్ సింపుల్ లైట్ లాని బ్రేక్ చేసేస్తాడు అనమాట సో మంచి సెలెక్టెడ్ ఇల్లు చూసుకొని అది యూజ్ చేసి బ్రేక్ చేసిన తర్వాత గోల్డ్ తెప్పి చేస్తాడనమాట కొన్ని కొన్నిసార్లు ఆయనకి ఇరవై తులాలు ఇరవై తులాలు అతనికి అది హ్యాబీ ఫస్ట్ ఆ డబ్బు ఆ గోల్డ్ అమ్మిన తర్వాత ఇచ్చిన డబ్బులు ఫస్ట్ వేలు ఇచ్చిన తర్వాతనే మిగతా ఖర్చు చేసుకుంటుంది అయినా అంటే డబ్బులు సంపాదించి ఎక్కువ ప్రాపర్టీస్ కొనలేదు సో అటువంటి వీంట్లో దొరికాడు అనుకోండి సార్ ఎలా రికవర్ చేస్తారని అని దేవుడు ఉండేసినట్టు సరిపోద్ది కాదు సార్ ఆయన గోల్డ్ ట చేస్తారు కదా దాన్ని ఎక్కువ ఎక్కడో ఒక దగ్గర తాకట్టు పెట్టే డబ్బులు వస్తాయి కదా ఆ డబ్బులు ఉన్న వాటాని ఇస్తారు అన్నమాట కరెక్ట్ తర్వాత బంగారం రికవరీ అవుతుంది సొమ్ము ఏదైనా రిసీవ్ చేసుకుంటే ఆయన కూడా అఫెన్స్ పనిషబుల్ ఫోర్ లెవెన్ సెక్షన్ ఇంత ముందు ఐపీసీ లో అంటే స్టోడెన్ ప్రాపర్టీ రికవరీ కింద ఆయన కూడా వి కెన్ మేక్ లైబుల్ అనమాట ఈజ్ ఆల్సో లైబుల్ ఫర్ దాట్ ట్రెండింగ్ క్రైమ్ క్రైమ్స్ అనేది నాన్ నార్మల్ జాబ్ ఫ్రాడ్ అని ఓటీపీ ఫ్రాడ్ క్రెడిట్ కార్డ్ ఫ్రాడ్స్ లేటెస్ట్ గా వచ్చేసి ఇన్వెస్ట్మెంట్ ఫ్రాడ్ డిజిటల్ అరెస్ట్ ఫ్రాడ్ ఇన్వెస్ట్మెంట్ ఫ్రాడ్ లో కూడా టూ టైప్స్ ఉన్నాయి అంటే ఎవరైతే లేడీస్ కానీ ఇంట్లో జాబ్ చేస్తుంటారో కదా వాళ్ళు ఎక్కువ ఇన్వెస్ట్ చేసి దాని మీద ప్రాఫిట్ వస్తుందని చెప్పేసి డిజిటల్ అరెస్ట్ మీద ఫోన్ వచ్చింది అనుకో సార్ వాడు మీకు ఫోన్ చేసి ఇంకంతా చెప్తాడనమాట మీరు ఫలానా కేసులో ఉద్రాబాద్ గాడి ఫొటోస్ వచ్చినాయి మీ అకౌంట్ ఇన్వాల్వ్ అయింది డ్రగ్స్ ఉన్నాయి పేపర్ సార్ వాళ్ళు కాల్ రాగానే మీరు కేసులు ఇన్వాల్వ్ ఉన్నారు కాబట్టి మేము మీకు టైమింగ్ డిజిటల్లీ అరెస్ట్ చేస్తున్నాము నువ్వు ఆ పీరియడ్లో లా వీడియో కాల్ ఉన్నప్పుడు చురేసి పుట్టిసీనా నేను ఆంధ్ర రిలేటెడ్ టు ఆంధ్ర ఆంధ్రా ఒక ప్రత్యేకత ఏంటంటే బండి హ్యాండిల్ ఉంటుంది కదా చేసిన హ్యాండింగ్ కాల్వేటింగ్

పేరు జస్ట్ నరేష్ గారు టూ థౌజండ్ నైన్ బ్యాచ్ పోలీస్ ఆఫీసర్ నరేష్ గారు ప్రస్తుతం సైబర్ క్రైమ్ హైదరాబాద్ సిటీలో పనిచేస్తున్నారు ఆయన రెండు వేల తొమ్మిదిలో డిపార్ట్మెంట్కి వచ్చిన తర్వాత రకరకాల పోస్టులో పనిచేసి ప్రజెంట్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్ సైబర్ క్రైమ్ అయితే అందరు పోలీసుల కాకుండా ఇప్పుడు ఇండియా వ్యాప్తిగా జరుగుతున్న పైరసీ మీద ముప్పై మూడు వేల కోట్ల రూపాయలు మోసం చేస్తున్న థియేటర్ని పట్టుకున్నారు ఆయన అది కేవలం టాలీవుడ్ బాలీవుడ్డే కాదు దేశవ్యాప్తంగా సినిమా పైరు చేసిన వ్యక్తిని అరెస్ట్ చేసిన వ్యక్తి ఆయన ఇక బాలీవుడ్ కాకుండా టాలీవుడ్ తీసుకుంటే మూడు వేల కోట్ల పైగా పైరసీ చేస్తున్న వ్యక్తి ఆయన టోటల్ ఇండియా వేదికి తీసుకుంటే ముప్పై మూడు వేల కోట్ల రూపాయలు బీహార్లో వెళ్ళి అక్కడ పట్టుకుని వచ్చిన ఆఫీసర్ని ఎస్ నరేష్ గారు ఆయన అడిగి ఆపరేషన్ ఎలా జరిగింది ఈ ఆపరేషన్లో ఆయన ఆయన ఎదుర్కొన్న సవాల్స్ ఏంటి వాటితో పాటు ఎంత ప్రాపర్టీని సీజ్ చేశార విషయాన్ని సార్ నేను సార్ నమస్తే అండి ఫస్ట్ మీకు కంగ్రాచులేషన్స్ థ్యాంక్ యూ సార్ ఎందుకంటే అంత దూరం వెళ్ళి ఎక్కడ జమ్మిస్థాన్పూర్ బీహార్ బోర్డర్ నుంచి నేపాల్ బోర్డర్ వరకు వెళ్ళి మీరు అక్కడ ఎక్కువ పట్టుకురావడం పర్టికులర్గా ఇండియాలో ఫస్ట్ టైం ఇంత ఇంత ప్రాపర్టీ మీద కేసు చేయడం దానికి సిపి ఆనంద్ గారి యొక్క సపోర్టు ఇవన్నీ తీసుకుని వెళ్ళక రావడం మన స్టేట్ కాకుండా బీహార్ వెళ్ళి తీసుకురావడం అనేది మాత్రం అదొక పెద్ద ఛాలెంజ్ అది ఆ ఛాలెంజ్ మీరు తీసుకున్న ఎలా తీసుకున్నారు మీరు ఆ జర్నీలో మీరు ఎదుర్కొన్న హడిల్స్ ఏంటి తీసుకొస్తున్నప్పుడు వచ్చిన కష్టాలు ఎలాగున్నాయి అక్కడ ఎంతకాలం ఆపరేషన్ చేశారు ఈ ప్రశ్నలకు సమాధానం చెప్పే ముందు ఎస్ నరేష్ గారు బై ఛాన్స్ బై చాయిస్ యూనిఫామ్ స్కూల్ బై ఛాన్స్ సార్ అది చాయిస్ ఏం లేదు బట్ మా ఫాదర్ కూడా డిపార్ట్మెంట్ లో వర్క్ చేసి రిటైర్ అయ్యారు శివరామ్ సార్ ఫైర్ సర్వీస్ డిపార్ట్మెంట్ పోలీస్ డిపార్ట్మెంట్ కాదు ఫైర్ సర్వీస్ డిపార్ట్మెంట్ అని అవునా సార్ అయితే నేను మాది నిజాంబాద్ సార్ నిజాంబాద్ ప్రాపర్ నిజాంబాద్ దగ్గర నవీపేట్ నవీపేట్ అవునా సార్ మహాల్ బా అంద ఉన్నారు కదా మదిపాటి శ్రీనివాస్ గారు అందరు అవును సార్ సార్ వాళ్ళు అడిషనల్ ఎస్పీ మధ్యపట్ సార్ మా నిజామాబాద్ అయితే సార్ నేను బీటెక్ బీటెక్ బ్యాక్గ్రౌండ్ సార్ నేను అంటే ప్రైమరీలీ నేను బ్యాంక్ ఫీల్డ్ చేశాను సార్ ఎస్బీఐలో వర్క్ చేశాను ఒక టూ టూ అండ్ హాఫ్ ఇయర్స్ వర్క్ చేసినాను ఎస్ఐపీ వర్క్ చేసిన తర్వాత అది మానేసి ఎస్బీఐ మన దీంట్లో ఎస్ఐగా రిక్రూట్ అయిన తర్వాత టూ థౌసండ్ నైన్ బ్యాచ్లో రిక్రూట్ అయినాను సార్ అయిన తర్వాత నేను పోస్టింగ్ ఫస్ట్ పోజిషన్ మిష్రాబాద్ అండి అంటే మాకు మా ఆల్మోస్ట్ మాకు ట్రైనింగ్ అయిపోయి అంటే మాకు రిక్రూట్మెంట్ అయిన తర్వాత ట్రైనింగ్ కూడా లేట్గా పోయి బీటెక్ చేసి డిపార్ట్మెంట్కి వచ్చారు లక్షల శాలరీ ఉంటుంది కదా అక్కడ అవును సార్ అంటే నేను ప్రీవియస్లీ మన మా ఎస్ఐపి లో కూడా వర్క్ చేశాను సార్ బెంగళూరులో ఒక సిక్స్ మంత్స్ అక్కడ వర్క్ చేసిన తర్వాత ఈ బ్యాంకింగ్ ఫీల్డ్లో నేను ప్రిపేర్ అయ్యేది అప్పుడు ఉన్నప్పుడే కంప్యూటర్ ప్రిపేర్ ప్రిపేర్ అయినప్పుడు నాకు బ్యాంక్ ఫీల్డ్లో జాబ్ వచ్చింది సార్ బ్యాంక్ వచ్చిన జాబ్ వచ్చిన తర్వాత మా ఫాదర్ అనేవారు అంటే నువ్వు డిపార్ట్మెంట్లో రా డిపార్ట్మెంట్లో నీకు అంటే సబ్ ఇన్స్పెక్టర్గా సెలెక్ట్ అయితే నేను కొద్దిగా సాటిస్ఫై అవుతానంటే ఇంకా అది కూడా ప్రిపేర్ అయినాను సార్ సైమల్టైనియస్లీ బట్ ఐఎమ్ నాట్ విల్లింగ్ టు జాయిన్ ఇన్ డిపార్ట్మెంట్ ప్రైమరీ అట్లా విల్లింగ్ ఏం లేదు బట్ ఐఎమ్ సాఫ్ట్వేర్ సైట్ ఫస్ట్ పోయినా దాని తర్వాత బ్యాంకింగ్ ఎగ్జామ్స్ రాసి బ్యాంకింగ్ రిక్రూట్ అయిన తర్వాత నాకు సబ్ ఇన్స్పెక్టర్ ఎగ్జామ్ కూడా సైమల్ రాసిన తర్వాత మళ్ళీ నేను అయిపోయిన తర్వాత మళ్ళీ సెవెన్ ఇన్స్పెక్టర్ ట్రైనింగ్ పోవడం జరిగింది సార్ మా ట్రైనింగ్ వన్ ఇయర్ అయిన తర్వాత నేను ఫస్ట్ పోస్టింగ్ ముషిరాబాద్ సిటీ చూసి చాలా ఎట్లా ఎట్లుంటే సార్ ఒకళ్ళ అండర్ లో పనిచేసిన తర్వాత వాళ్ళ కొడుకు కూడా ఆ స్టేజ్ లో ఉన్నారు అంటే ఆబ్వియస్లీ ఎవరైనా ఆనందండి కదా అట్లా కొద్దిగా సాటిస్ఫై అయ్యారు సార్ వాళ్ళని అంటే నా ఛాయిస్ తో కాకుండా మా ఫాదర్ ఛాయిస్ తో ఈ జాబ్ లో వచ్చినందుకు ఆయన సాటిస్ఫై అయ్యారు కానీ అంటే ఇప్పుడు చెప్పేవారు అనమాట అంటే డిపార్ట్మెంట్లో ఉండాలా కొద్దిగా మంచి స్థాయిలో ఉండాలా అంటే కానిస్టేబుల్ స్థాయిలో కాకుండా అంటే మాకు కొద్దిగా ఇబ్బందులు ఉంటాయి మీ స్థాయిలో ఉంటే మీరు కింద స్థాయి వాళ్ళని అర్థం చేసుకునేటట్టు ఉంటారు కాబట్టి నువ్వు చేరు బాగానే ఉంటుంది అని చెప్పి చెప్తేనే మనం ఓకే అది కాకుండా మీ నాన్నగారు అంత సర్వీస్ ఉన్న ఆఫీసర్ కాబట్టి ఈ డిపార్ట్మెంట్ గురించి ఏం చెప్పారంటే పబ్లిక్ తో ఎలా ఉండాలి ఆఫీసర్ తో ఎలా ఉండాలి అని చెప్పారా అవును సార్ వాళ్ళకి ఎక్కువ పీఆర్ ఉండదు సార్ ఫైర్ ఫైర్ సర్వీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి కాకపోతే డిపార్ట్మెంట్లో డిసిప్లిన్ అనేది అందరికీ ఒకేలా ఉంటుంది సార్ అంటే పై ఆఫీసర్కి ఎట్లా ప్రోటోకాల్ పాటించాలా ఎట్లా ఉంటుంది మన డ్యూటీస్ ఎట్లా ఉంటుంది అంటే డ్యూటీస్ ఎవరికైనా బౌండెడ్ డ్యూటీస్ ట్వంటీ ఫోర్ అవర్ ట్వంటీ ఫోర్ అవర్స్ ఆన్ డ్యూటీలో ఉండాల్సి వస్తుంది మనము దానికి ఒక మనం ప్రిపేర్ అయ్యి చేయాలా సో ఏదైనా వర్క్ చేసినా డెడికేటెడ్గా చేయాలా పై ఆఫీస్ పై ఆఫీసర్లు చెప్పిన వర్క్ మనం ప్రాపర్గా చేసి మనం ఎంతవరకు జాబ్ని సాటిస్ఫైగా చేస్తున్నాం అనేది మన మీద డిపెండ్ అయి ఉంటుంది కాబట్టి దాన్ని బట్టి మనం నడుచుకోవాలని చెప్పి Gracias. Okay. ఫస్ట్ నాది ఫస్ట్ క్రైమ్ క్రైమ్ చేశాను సార్ నేను కొన్ని రోజులు ల్యాండ్ ఆర్డర్ చేశాను కొన్ని సెక్టార్ అంటే సెక్టర్ వైజ్ ఉంటుంది పోలీస్ స్టేషన్ చేసిన తర్వాత నాది గాంధీనగర్ సెక్టర్ చేశాను సార్ పార్సిగుట్ట రామ్ నగర్ సెక్టార్ అంటే సెక్టర్ వైజ్ డివైడ్ ఉంటది కదా సో కొన్ని కొన్ని రోజులు అట్లా చేశాను అక్కడ అప్పుడు సీనియర్ ఆఫీసర్స్ ఉంటాయని అంటే నాకంటే ముందు నైన్టీ ఫైవ్ నైన్టీ సిక్స్ బ్యాచ్ వాళ్ళు ఇన్స్పెక్టర్ అంటే వెంకట్రెడ్డి సార్ అని చెప్పేసి ఇప్పుడు బంజారేసి సార్ మంకర్ శంకర్ యాదవ్ సార్ అని ఉండేవారు అంటే కొద్ది రోజులు పెట్టి విషయం చూశారు అట్లా వేరే ఆఫీసర్స్ ఉండే సీనియర్ ఆఫీసర్ వాళ్ళు ట్రాన్స్ఫర్ అయిపోయారు సార్ అక్కడ నుంచి దాని తర్వాత మాకు అక్కడ పోస్టింగ్ చేయడం జరిగింది సో అక్కడ పోస్టింగ్ ఇచ్చినప్పుడే మాకు కొద్దిగా అంటే ల్యాండ్ ఆర్డర్ ఇచ్చారు దాని తర్వాత క్రైమ్ అనేది డిజ్నేటెడ్ డిసైన్ ఇవ్వాలని చెప్తే అప్పుడు మాకు అంటే క్రైమ్లా వేసారనమాట క్రైమ్ లో నేను అంటే చాలా రకాల స్నాచింగ్ కేసెస్ కానీ టూ వీలర్ అఫెండర్స్ కానీ ఇంకా వేరే వేరే కేసెస్ కూడా చాలా కేసులు రిజిస్టర్డ్ అయ్యేటి సో ఒక హెచ్బి అఫెండర్ ఉండేసారు అక్కడ రెసిడెన్స్ బట్ స్టేట్ గ్యాంగ్ చేసేవాడు ఆయన అంటే హెచ్బి అంటే ప్రొఫె ప్రొఫెషనల్ ఆయన హౌస్ హౌస్ బ్రేకింగ్లో ప్రొఫెషనల్ అంటే ఎట్లా అంటే ఆయన ఆయన లుక్ కూడా ప్రొఫెషనల్ ఉంటుంది మంచి స్పెడ్ పెట్టుకొని ఇట్లా ట్రైన్లో జర్నీ చేయడు ఫ్లైట్లో జర్నీ చేస్తాడు అఫీషియల్గా ఒక బ్రీఫ్ కేస్ ఉంటుంది ఒక రక్కీ చేస్తాడు సెలెక్టెడ్ హౌస్ చూసుకుంటాడు గాంధీనగర్ అనేది క్లాస్ ఏరియా సార్ అక్కడ కొద్దిగా బాగుంటాయి సో అట్లాంటి క్లాస్ ఏరియాస్ చూస్ చేసుకొని ఆయన అఫెన్స్ చేసేవాడు సో అట్లా చూస్ చేసుకున్న తర్వాత దగ్గర ఒక చిన్న రాడ్ ఉంటది ఇంతే ఒక చిన్న సైజు ఆ ఆ రాడ్ తోటి ఎట్లాంటికి లాక్ అయినా బ్రేక్ చేస్తాడు ఆయన సింపుల్ అని బ్రేక్ చేసేస్తాడు అనమాట సో అతనికి ఏంటంటే అది ఒక మంచి ఎంబో ఆయనకి సో మంచి సెలెక్టెడ్ ఇల్లు చూసుకొని అది యూజ్ చేసి బ్రేక్ చేసిన తర్వాత గోల్డ్ తఫ్ట్ చేస్తాడు అనమాట కొన్ని కొన్నిసార్లు ఆయనకి ఇరవై తులాలు ఇరవై తులాలు యాభై తులాలు అట్లా కూడా ఉండేది కానీ ఆయనకు ఒకటి ఇదేం అంటే సార్ నమ్ముతాడనమాట ఆయన చేసే క్రైమ్ లో ట్వంటీ పర్సెంట్ క్రైమ్ అఫెన్స్ చేసిన తర్వాత అతనికి అది హ్యాపీ ఫస్ట్ ఆ డబ్బు ఆ గోల్డ్ అమ్మిన తర్వాత వచ్చిన డబ్బులు ఫస్ట్ ఉండేలా ఇచ్చిన తర్వాతనే మిగతా ఖర్చు చేసుకుంటాడు ఆయన అంటే డబ్బులు సంపాదించి ఎక్కువ ఏం ప్రాపర్టీస్ కొనలేదు కాకపోతే డబ్బులు విరివిరిగా ఖర్చు చేసాడు సార్ ఆయన పేరు నాకు స్ట్రైక్ అవ్వట్లేదు సార్ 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 అవును లో ఇంకొక మంత్రి శంకర్ హౌస్ బ్రేకర్ ఆయన కూడా అలాగే దేవుడి ఉస్మాన్ యూనివర్సిటీ వాళ్ళు అరెస్ట్ చేశారు సార్ ఉస్మాన్ యూనివర్సిటీ పోలీస్ వాళ్ళు అరెస్ట్ చేశారు అలా టచ్ లైన్స్ అంతా ఉంటుంది కాకపోతే సక్సెస్ అయినందుకు ఆయన సక్సెస్ అయినందుకు ఆయనకి అది అంటే నేను తప్పు చేస్తున్నా కదా నన్ను క్షమిస్తాడు అంటే నేను కూడా దేవుడిని భాగస్వామ్యం చేస్తున్నా నా ఫ్రెండ్స్ లా నా సొమ్ము కూడా దేవుడికి ఇస్తున్నా కాబట్టి సో అతనికి ఒక అదొక సాటిస్ఫాక్టరీ అనమాట దేవుడికి ఇవ్వడం అనేది సో అటువంటి దీంట్లో దొరికాడు అనుకోండి ప్రాపర్టీ ఎలా రికవరీ సరిపోద్దు కాదు సార్ ఆయన గోల్డ్ చేస్తాడు కదా దాన్ని ఎక్కువ ఎక్కడో ఒక దగ్గర తాకట్ పెడతాడు పెట్టి దాంతో డబ్బులు తీసుకుంటాడు కదా సోల్డ్ చేస్తాడు తాకట్టు పెడతాడు ఏదో ఒకటి చేసిన తర్వాత డబ్బులు వస్తాయి కదా ఆ డబ్బులు ఉన్న వాటాని ఇస్తాడు రికవరీ అవుతుంది రికవరీ చేసినాం సార్ రికవరీ అవుతుంది దాని తర్వాత ఇంకా వాడు అంటే గోల్డ్ తెఫ్టెడ్ ఐటమ్ అనేది మనం తీసుకోకూడదు కదా సార్ ఇప్పుడు నేను ఏదైనా నా దగ్గర ఉన్న గోల్డ్ ఉంది దానికి ఒక ప్రాపర్ బిల్డింగ్ ఉంది ఆ బిల్డింగ్ తీసుకెళ్లి ఆ గోల్డ్ తీసుకెళ్లి వెళ్తేనే వాళ్ళు పర్చేజ్ చేసుకోవాలి సో లేకపోతే తిఫ్టెడ్ సొమ్ము ఏదైనా రిసీవ్ చేసుకుంటే ఆయన కూడా అఫెన్సే పనిషిబుల్ ఫోర్ లెవెన్ సెక్షన్ ఇంత ముందు ఐపీసీ లో ఉండే అంటే చూడం ప్రాపర్టీ రికవరీ కింద ఆయన ఈజ్ ఆల్సో లైబుల్ ఫర్ దాట్ సో ఆయన రికవరీ ఇవ్వాల్సిందే ఇంకా ఆయన డబ్బులు అంటే ఇంకా దానికి మన సంబంధం లేదండి ఒకవేళ గోల్డ్ కొట్టాడు అనుకోండి కొట్టి మీరు బ్యాంక్ లో పెట్టే ఎవరు వాడతాడు క్యాష్ దొరికిందంటాడు వాడికి ఆ క్యాష్ మొత్తం సగం హుండీలు వేసి మనం ఏం చేయలేదు దాన్ని ఏం చేయలేం కదా క్యాష్ నీ ఇంకా రికవరీ చేయలేం కదా మన గోల్డ్ కదా ప్రాపర్టీ పోయింది సో గోల్డ్ వికెన్ రికవరీ అంటే గోల్డ్ మొత్తం తీసుకెళ్ళి హుండీ లేడు ఏడు ఏడు గోల్డ్ అనేది అమ్మేసి డబ్బుల్ని హుండీలేస్తా వచ్చినాడు అది ఆయనకు ఒక అది అన్నమాట సో ఆయనకి ఏంటంటే ఆయన కొద్దిగా అంటే ఆయనని కొద్దిగా లొకేషన్స్ టవర్ లొకేషన్స్ నంబర్స్ టవర్ లొకేషన్స్ ఐడెంటిఫై చేసి టవర్ ఐడిస్ తోటి ఆ లొకేషన్స్ లో ఎన్ని ఎన్ని మొబైల్స్ వచ్చినాయి లోకల్ మొబైల్స్ ఎన్ని నాన్ లోకల్ మొబైల్స్ ఎన్ని అనేది కొద్ది టవర్ అనాలిసిస్ చేసిన తర్వాత ఒక నంబర్ ఐడెంటిఫై అయ్యింది దాన్ని బట్టి ఆయన నేను అనాలిసిస్ చేసి పట్టుకొచ్చినాను సార్ అందులో కన్విక్షన్ వచ్చిందండి అది కేసులో దాదాపు అంటే కన్విక్షన్ వచ్చినట్టుంది సార్ అది ఓకే ముషర్బాద్ తర్వాత ఎక్కడికి వచ్చారు మలక్పేట వచ్చాను సార్ ముషర్బాద్ తర్వాత మల్లకపేటలో కూడా మళ్ళీ నాకు ల్యాండ్ ఆర్డర్ ఇస్తారంటే కొన్ని రోజులు ల్యాండ్ ఆర్డర్ ఇచ్చిన మళ్ళీ క్రైమ్ కే కేసినారనమాట ఇంకా టూ త్రీ మంత్స్ తర్వాత సో అక్కడ కూడా అంటే ఇనీషియల్ స్టేజ్లో అప్పుడు టూ థౌసండ్ ట్వెల్వ్ థర్టీన్ ఫోర్టీన్లో క్రైమ్ డిటెక్టివ్ ఇన్స్పెక్టర్స్ లేకుండే ప్రతి పోలీస్ స్టేషన్ లేరనమాట ఒక డిజి డిజిగ్నేటెడ్ సబ్ ఇన్స్పెక్టర్ని డిఎస్ఐ అంటే డిటెక్టివ్ సబ్ ఇన్స్పెక్టర్ కింద అసైన్ అసైన్ చేసేదన్నమాట సో అట్లా పోస్ట్లో అంటే నేను మళ్ళీ అదైన తర్వాత నేను మళ్ళీ డిఎస్ఐకి అక్కడ చేశాను అక్కడ చేసినప్పుడు కూడా కొన్ని కేసులు మనకి మొబైల్ స్నాచింగ్ కేసులు మొబైల్ స్నాచింగ్ ఎక్కువ అయ్యేది బస్సులలో కానీ నడుచుకుండా పోయిన మొబైల్స్ మ్యాచింగ్ చేసేది కానీ టూ వీలర్ అక్కడ ఎక్కడ హాస్టల్స్ ఉంటాయి సార్ హాస్టల్స్ ఇన్స్టిట్యూట్స్ ఉంటాయి సో ఈ స్టూడెంట్స్ వాళ్ళు టూ వీలర్స్ ఉంటాయి కదా టూ వీలర్స్ ఎక్కువ తెఫ్ట్ అయ్యేది సో ఒక కేసులో మా దగ్గర అంటే కంటిన్యూస్గా నెలకి ఒక పది దాకా రిపోర్ట్ అయ్యేది టూ వీలర్ తెఫ్ట్ కేసులు సో ఏంది ఎన్నికనో వెహికల్స్ పోతున్నాయని చెప్పేసి కొద్దిగా చూస్తే దాన్ని కొద్దిగా సిసి కెమెరాస్ ఐడెంటిఫై చేయడం అట్లా చేసిన తర్వాత సీను అని చెప్పేసి పొట్టి సీన్ అనిపించారు ఆయన ఆంధ్ర రిలేటెడ్ రిలేటెడ్ టు ఆంధ్ర ఆంధ్ర పర్సన్ ఇక్కడ ఉంటాడు అంటే హైదరాబాద్ లో ఉంటాడు అంటే ఆయన టికానా అనేది ప్రత్యేకంగా లేదు ఇక్కడ బండ్లు దొంగతనం చేయాలి ఆంధ్రాకి తీసుకెళ్ళి అమ్మేయాల అది కూడా మంచి మంచి బండ్లు చేసేది పల్సర్ టూ ట్వంటీ అని మంచి మంచి వెబ్జర్డ్ అని అట్లాంటి బండ్లు అప్పుడు అవే బండ్లు టాప్ ఉంటుండే కదా సార్ అట్లాంటి బండ్లు అఫెన్ చేసి చేసేది ఆయన దగ్గర ఒక ప్రత్యేక కదా ఏంటంటే బండి హ్యాండిల్ ఉంటుంది కదా వేసిన హ్యాండిల్ని కాలువెట్లో తీసేసి కింద వైర్స్ అన్ని జాయింట్ చేసేసి స్టార్ట్ చేసుకుని వెళ్ళిపోతాడు మామూలు బండ్లు ఉన్నాయి ఆయనకు ఆయన ఎక్కువ నడుస్తాడు సార్ నడు అంటే ఏరియా మొత్తం రెక్క చేయడానికి నడుస్తాడు ఆయనకి ఎక్కడైనా చిన్న స్ప్లెండర్స్ కానీ ప్యాషన్ ప్రూఫ్ అంటే నార్మల్ బండ్లు కానీ అనుకో దాన్ని ట్రాన్స్పోర్టేషన్ కింద వాడుకుంటాడు ఆ బండ్లను తీసుకోడు ఆ బండ్లను ట్రాన్స్పోర్టేషన్ కింద వాడుకొని ఇక్కడ నుంచి అక్కడ పోవాలనుకో ఆ బండిని తెఫ్ట్ చేస్తాడు అక్కడ పోయి పాడేస్తాడు అనమాట అట్లా మేము తెఫ్ట్ అయిన బండ్లు కొన్ని కేస్ కట్టి కూడా అది వేరే కేసులో ఉండే ఆ బండిని కింద అంటే ఎవరు క్లెయిమ్ చేయని బండ్ల కింద కూడా చాలా రికవరీ చేసినాం రికవరీ చేసిన తర్వాత అట్లాంటి బండ్లు కూడా రికవరీ చేసినాము తీసుకెళ్ళినా బండి ఇక్కడి నుంచి డ్రైవ్ చేసుకెళ్లి ఆంధ్రాకి తీసుకెళ్ళి అమ్మేసి ఇతనితో ఒక ఎవరినైనా ఒకరిని పెట్టుకునేటోడు డబ్బులు ఇచ్చి జస్ట్ డ్రైవింగ్ చేసుకోవడానికి ఎంతో పాటు కూడా పోవడానికి అక్కడ తీసుకెళ్లి అట్లా సోల్డ్ చేసి ఆ డబ్బులతోటి ఆ డబ్బులు ఖర్చు అయ్యేదాకా ఎంజాయ్ చేస్తాడు దాని తర్వాత మళ్ళీ ఇంకోటి అట్లా ఆయన క్రమంగా ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి అదే పని చేస్తున్నాడు అనమాట డిఫరెంట్ డిఫరెంట్ ఏరియాలో అంటే ఆయన సెలెక్టెడ్ ఏరియాస్ చూస్ చేసుకుని దాంట్లో చేస్తాడు గాంధీనగర్ చేస్తాడు ఇటు అంటే ఇన్స్టిట్యూట్స్ ఎక్కడ ఉంటాయి స్టూడెంట్స్ ఎక్కడ ఉంటారు ఎక్కువ వెహికల్స్ ఎక్కడ అని చెప్పేసి చూస్ చేసుకుని అట్లాంటి ప్లేస్లలో అఫెంజ్ చేసేది అనమాట ా అందర ఆయన చెప్పినట్లు ఒక కాల్ తో పెట్టి హ్యాండ్ ఎంత లాక్ అయినా బుల్లెట్ అయినా ఏదైనా కొడతాడు కొట్టి తీసుకెళ్లి అదే ద్రాక్షారామం గానీ లో అమ్మి ఆ వెహికల్ మెకానిక్ అమ్ముతాడు ఆయన అమ్మే పాటలు అని ఇప్పి వేరే బండికి అమ్మడం చేస్తుంటాడు మరి అటు మీరు ఎలా రికవర్ చేస్తారు అంటే ఇప్పుడు యాజ్ ఈజ్ కంటెంట్ అనుకోండి బైక్ బైక్ వస్తే మనం తీసుకురావచ్చు ఆడ బైక్ లో పల్సర్ సైలెన్స్ కంపెనీ మేజర్ పార్ట్ ఏం చేస్తాడంటే సార్ ఐడెంటిఫై అంటే బండి ఒకటి పోయింది కదా దాన్ని ఐడెంటిఫికేషన్ మార్చడానికి ట్రై చేస్తాడు పైన ఐడెంటిఫికేషన్ డ్రమ్ము లేకపోతే అదో ఇదో హెడ్ లైట్ అవన్నీ చేంజ్ చేస్తాడు బట్ ఇంటర్నల్ పార్ట్ కాస్ట్లీ ఉంటాయి కదా అవి యాజ్ టీజ్ ఉంటాయి అన్నమాట సో బండి నంబర్ మార్చాడు వాడు బండి నంబర్ మారిసే మళ్ళీ ఆడికి ఆర్సీ రాదు కదా ఆ బండి నంబర్ జెన్యున్ గా ఉంటది పోలీసులు ఎవరైనా పట్టుకున్నారు అనుకో ఆ నంబర్ కొట్టాలంటే ఐడెంటిఫై అవ్వాలి కదా బండి ఆర్సీ లేదు ఇంట్లో ఉందంటే ఓకే కానీ బండి నంబర్ రాంగ్ పెట్టిండి అనుకో బండి సీజ్ చేసేస్తారు కదా సో అట్లాంటి పాయింట్ ఆఫ్ వ్యూ లో బండి నంబర్ మార్చాడు జస్ట్ పార్ట్స్ మారుస్తాడు అనమాట అందులో ఆ మెకానిక్ ని వర్క్ చేశారు ఎప్పుడైనా మెకానిక్ ని రిసీవర్ కింద వేసినాం సార్ అంటే చూపించినాం అక్యూజ్ కింద చూపించను అరెస్ట్ చేయలేక నేను మోటో లేదనమాట కాకపోతే కానీ ఈస్ట్ గోడవరిలో మీరు చెప్పిన పేరు బాగా నోటెడ్ అవును సార్ ఈస్ట్ వెస్ట్ అవును సార్ ఓకే ఉంటాడు సార్ ఆయన మలక్ పెట్టి తర్వాత మలక్ తర్వాత మళ్ళీ సైబర్ టీమ్ కి వచ్చాను సార్ ఎస్ఐగా చేశాను ఎక్కడ ఇక్కడే మన సైబర్ సో తర్వాత ఎస్ఐ ఇక్కడ ప్రమోషన్ ఇచ్చి ఇన్స్పెక్టర్ ఇక్కడ చేశాను సార్ మూడు థర్డ్ ప్రమోషన్ ఏంటి పదిహేను సంవత్సరాలు ల్యాండ్ ఆర్డర్ ఎక్కడ చేయలేదు ల్యాండ్ ఆర్డర్ ఇవే సార్ ఇంకా అంటే లాండ్ ఆర్డర్ పోలీస్ స్టేషన్ లోనే క్రైమ్ చేసిన మీకు ఎస్ఎస్ఓ ఇక్కడ లేదు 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 సార్ ఎందుకు మీరు అంత పర్ఫెక్ట్ అయిపోయారు ఇదిలోని అంటే ఆ పార్ట్ పాట క్రైమ్ అంటే అంటే మీరు ఆల్రెడీ బీటెక్ కాబట్టి సాఫ్ట్వేర్ ఉందని కొద్ది ఆఫీసర్లు కూడా దీన్ని ఎక్కించుంటారు ఓకే సైబర్ క్రైమ్ లోకి వచ్చిన తర్వాత ఈ కేసు కాకముందు ఇంకే ఉన్నాయండి మీకు ఈ కేసు కాకముందు ఒకటి చైనీస్ అంటే ఇప్పుడు ఇదే ఇన్వెస్ట్మెంట్ ఫ్రాడ్ లో చైనీస్ ఇన్వెస్ట్మెంట్ చైనీస్ వాళ్ళని కొంతమందిని అరెస్ట్ చేసిన కేసులో కూడా ఉన్నాం సార్ ఇంతకుముందు బాహుబలి కేసులో కూడా నేను కూడా వన్ ఆఫ్ ది బీహార్కి వెళ్ళి బెగుసరాయ్ ఇలా మదన్ అంతా పోయి అక్కడ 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 నుంచి అరెస్ట్ చేసి వచ్చిన దాంట్లో కూడా నేను కూడా దాంట్లో కూడా నేను అసిస్ట్ చేశాను ఆ కేసులు ఉన్నాయి సార్ ఇంకా జాబ్ ఫ్రాడ్స్ అని ఇంకా వేరే వేరే చాలా కేసులు చేసినాం సార్ మేము ఆ కేసులు కూడా చేసినాం తర్వాత ఇక్కడికి వచ్చాము ఇప్పుడు ఈ పైరసీ అనేది మీకు అవును సార్ మీకు ఇండిపెండెంట్ సార్ ఈ కేసు గురించి వెళ్ళే ముందు అసలు ట్రెండింగ్ క్రైమ్ ఏముందండి సైబర్ లో సైబర్ క్రైమ్ సార్ ఇప్పుడు ఇనిషియల్ గా నేను వచ్చిన స్టార్టింగ్ లా క్రైమ్స్ అనేది నార్మల్ జాబ్ ఫ్రాడ్ అని ఓటీపీ ఫ్రాడ్ క్రెడిట్ కార్డ్ ఫ్రాడ్స్ ఫ్రాడ్ ఉంటుంది మ్యాట్రిమోనియల్ ఫ్రాడు ల్యాటరీ ఫ్రాడ్ ఫ్రెండ్షిప్ ఫ్రాడ్ అని చెప్పేసి ఇట్లాంటి చిన్న చిన్న ఎంబోస్ దాంట్లో ఎంత అంటే మహా అంటే సార్ దాంట్లో మహా అంటే మనకి ఎంత పోయేది అంటే అమౌంట్ ఒక ఐదు వేలు ఐదు లక్షలు లక్ష రెండు లక్షలు అంతకంటే మించి అమౌంట్ పోకపోయేది అనమాట సో ఎప్పుడైతే క్రైమ్స్ అంటే ఇప్పుడు మనం అప్పుడు మోస్ట్లీ మేము సైబర్ క్రైమ్స్లో అప్పుడు డిటెక్ట్ చేసే కేసులో జాఫ్రాడ్ ఫ్రాడ్ విశాఖ ఫ్రాడ్ కేసులు అన్ని కూడా కాల్ సెంటర్ అని చిన్న చిన్న కాల్ సెంటర్ ఒక ఐదు మంది పది మంది పెట్టుకొని కాల్ సెంటర్లు పెట్టి కాలింగ్ చేసి చీట్ చేసేదన్నమాట సో అది మన ఇండియాలోనే చేసేవాళ్ళు ఇండియన్ ఇండియన్ పీపులే అంటే ఇక్కడ యూపీ వాళ్ళు బీహార్ వాళ్ళు ఇట్లా వీళ్ళు ఢిల్లీలో ఢిల్లీలో ఒక కొంతమందిని రిక్రూట్ చేసుకొని వాళ్ళతోటి కాల్ కాల్ చేయించుకొని ఫ్రాడ్ చేసేది అన్నమాట అట్లాంటి ఫ్రాడ్స్ మేము అప్పుడు కాల్ సెంటర్ రైడ్ చేసి చాలా కేసులు డిటెక్ట్ చేసినాం సార్ నాకు తెలిసి ఒక యాభై నుంచి అరవై కేసులు డిటెక్ట్ చేసి ఉంటాము అప్పట్లో ఆ ఎంఓస్ అన్ని ఎప్పుడైతే మేము అరెస్ట్ చేసుకుంటా పోయినామో ఆ ఎంఓస్ అన్ని క్లోజ్ అవ్వకుండా వచ్చినాయి సార్ ఇప్పుడు లేటెస్ట్గా వచ్చేసి ఇన్వెస్ట్మెంట్ ఫ్రాడ్ అనేది చాలా ఇన్వెస్ట్మెంట్ ఫ్రాడ్ డిజిటల్ అరెస్ట్ ఫ్రాడ్ సార్ ఇప్పుడు ఇప్పుడు జరుగుతున్న ఎంవోలో ఇన్వెస్ట్మెంట్ ఫ్రాడ్ అనేది ప్రైమరీ ఇన్వెస్ట్మెంట్ ఫ్రాడ్లో కూడా టూ టైప్స్ ఉన్నాయి సార్ దాంట్లో ఏంటంటే స్టాక్ ట్రేడింగ్ ఫ్రాడ్ అని ఒకటి ఉంటుంది పార్ట్ టైం జాబ్ ఫ్రాడ్ అనేది ఒకటి ఉంటుంది అంటే ఇంట్లో ఇప్పుడు వీళ్ళు ఎక్కువ టార్గెట్ చేసేది అంటే జనరల్గా అందరినీ టార్గెట్ చేస్తారు బట్ ఎవరైతే లేడీస్ కానీ ఇంట్లో జాబ్ చేస్తుంటారో కదా వాళ్ళు ఎక్కువ ఇన్వెస్ట్ చేసి దాని మీద ప్రాఫిట్ వస్తుందని చెప్పేసి ఆ దాంతో వీళ్ళు అంటే మీకు ఒక పదివేలు ఇన్వెస్ట్ చేసినారు అనుకోండి సార్ దానికి మీకు పదిహేను వేలు ఇస్తాము ఒక లక్ష రూపాయలు ఇన్వెస్ట్ చేస్తే దానికి వన్ అండ్ హాఫ్ ల్యాక్ ఇస్తాము దాని తర్వాత ఇలా పెంచుకుంటా పోతారు దాంట్లో దాంట్లో కూడా సార్ పార్ట్ టైం జాబ్ ఫ్రాడ్లో అమౌంట్ అనేది వాల్యూమ్ అమౌంట్ అనేది లెస్ ఉంటుండే స్టాక్ ట్రేడింగ్ వచ్చేసి దాంట్లో వాల్యూమ్ అమౌంట్ అనేది ఎక్కువ అయిపోయింది ఫార్టీ ల్యాక్స్ ఫిఫ్టీ ల్యాక్స్ సిక్స్టీ ల్యాక్స్ వరకు కూడా చీట్ చేసేది దాంట్లో ఏం చేస్తుండే గా ఒక స్టాక్ ట్రేడింగ్ నార్మల్ స్టాక్ ట్రేడింగ్ అంటే కొంత షేర్ అంటే నార్మల్ స్టాక్ ట్రేడింగ్లో నార్మల్ షేర్స్ కొంటే మీకు ఇంత ప్రాఫిట్ అని చెప్పేసి ఒక ఫైవ్ ల్యాక్స్ టెన్ ల్యాక్స్ వరకు ప్రాఫిట్ చూపించేది దాని తర్వాత ఒక ఇరవై అంటే వాళ్ళు ఏం చేస్తారంటే సార్ మీకు ఒక లింక్ పంపిస్తారు నేను ఫాస్ట్ అని అనుకోండి మీకు ఒక లింక్ షేర్ చేస్తాను ఆ లింక్ క్లిక్ చేయగానే మీకు ఫస్ట్ మీకు క్రెడిషియల్స్ అడుగుతుంది బ్యాంక్ క్రెడిషియల్స్ ఎందుకంటే మీకు ఒక అప్లికేషన్ జనరేట్ అయిపోయి దాంట్లో మీకు క్రెడిషియల్స్ అన్ని నింపు పెడితే మీ ఆ బ్యాంక్ అకౌంట్ అన్ని దానికి లింక్ అయిపోతుంది సో అది లింక్ పంపించింది నేను నాకు యాక్సెస్ ఉంటుంది సెమల్ నీకు యాక్సెస్ నేను ఇస్తాను ఓకేనా దానికి ఏం చేస్తారంటే మీరు ఒక లక్ష రూపాయలు నాకు ఇన్వెస్ట్ అనుకోండి దానికి ఒక ప్రాఫిట్ ఫిఫ్టీ థౌసండ్ నేను కలిపి మీకు వన్ అండ్ హాఫ్ ల్యాక్స్ పైన చూపిస్తుంది దాంట్లో మీకు మీకు ఇచ్చిన అప్లికేషన్స్లో అప్లికేషన్లో అమౌంట్ చూపిస్తుంది వన్ అండ్ హాఫ్ ల్యాక్ మీరు ఏం చేసుకున్నారని ఉంటుంది మీరు దాన్ని విడ్రాల్ కూడా చేసుకోవచ్చు మీకు కావాల్సిన అమౌంట్ యాభై వేలు అయితే యాభై వేలు ఇరవై వేలు అయితే మీకు మీకు కావాల్సిన అమౌంట్ విడ్రాల్ చేసుకోవచ్చు సో ఒక లెవెల్ ఆఫ్ దాని దగ్గర ట్రస్ట్ లాగా వాళ్ళు ఒక టెన్ ల్యాక్స్ వరకు మీకు మీకు యాక్సెస్ ఇస్తారు దాని తర్వాత బల్క్ అమౌంట్ ఇన్వెస్ట్ చేయి ఫైవ్ లాక్స్ పెడితే నీకు లక్ష రెండు లక్షలు వస్తాయి ఎట్ ఏ టైమ్ ఐపీఓ షేర్స్ అని ఉంటుంది సార్ ఇంకొక ప్రీమియర్ షేర్స్ అంటే ఉంటుంది ఐపీఓ ట్రేడింగ్ అనేది ఉంటుంది మీరు వినుంటారు దాంట్లో ఏంటంటే బల్క్ అమౌంట్ ఆఫ్ షేర్స్ కొనాలి మనం ఒక టెన్ థౌసండ్ షేర్స్ ట్వంటీ థౌసండ్ షేర్స్ దాని మీద ప్రాఫిట్ అనేది డబుల్ ఇస్తామని చెప్తారన్నమాట ఒక ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ మీరు ఇన్వెస్ట్ చేసిన కొంచెం ఫిఫ్టీ ల్యాక్స్ ప్రాఫిట్ వస్తుందని చెప్తారనమాట మీరు ఒక ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ ఇన్వెస్ట్ చేపిస్తారు మీతో మీ దగ్గర ఆల్రెడీ టెన్ ల్యాక్స్ ఉంది దాంట్లో మళ్ళీ మీరు టెన్ ల్యాక్స్ పెట్టి దాంట్లో ట్వంటీ ల్యాక్స్ ఇన్వెస్ట్ చేస్తారు దాన్ని వాళ్ళు కొన్ని రోజుల తర్వాత మీకు ఫార్టీ ల్యాక్స్ చూపిస్తారు దాంట్లో ఉంటుంది కనబడుతుంది మీకు కనబడుతుంది బట్ అది ఏం చేస్తారు యాక్సెస్ చేసేస్తాడు ఎందుకంటే లింక్ కదా సో నా మెయిన్ యాక్సెస్ నా దగ్గర ఉంది నాకు ఆప్షన్ ఉంది మీ దగ్గర కట్ చేసేస్తాడు ఆ ఫార్టీ థౌసండ్ మీ దగ్గర ఉంది కానీ మీరు మీరు తీసుకోలేరు విత్డ్రాల్ చేసుకోలేరు దాన్ని ఏమంటాడు వాడు నీకు ఫార్టీ థౌసండ్ రావాలంటే ట్వంటీ థౌసండ్ దానిలో ఇన్వెస్ట్ చేయాలి అప్పుడే నీకు యాక్సెస్ అనేది నేను జనరేట్ చేయగలుగుతా నువ్వు మొత్తం అమౌంట్ వాడుకోవచ్చు అంటే మళ్ళీ ఇరవై లక్షలు పెడతాడు అట్లా అరవై లక్షలు చీట్ చేసిన తర్వాత వాడు మొత్తం చేస్తాడు జనరల్ క్రెడ్ ఎట్లా అంటే వాళ్ళ అంటే ప్రాఫిట్ ఇంత ప్రాఫిట్ వస్తుంది మీకు అంటే ఈజీగా వస్తుంది ప్రాఫిట్ అని నమ్మించి మోసం చేస్తారు సార్ అది అట్లాంటి ఎమో ఒకటి పోయి మళ్ళీ డిజిటల్ అరెస్ట్ అనేది చాలా ట్రెండింగ్ అయిపోయింది సార్ అదంటే డిజిటల్ అరెస్ట్ ఉందా లేదా అసలు మనం న్యాయస్థానం లాలా చూసుకోండి సార్ ఇప్పుడు మనకి లాస్ ఇంతకుముందు ఐపీసీ సిఆర్పిసి ఇండియన్ ఎవిడెన్స్ యాక్ట్ అని ఉండేది సార్ ఇప్పుడు ఇప్పుడు లా అనేది చేంజ్ అయింది బిఎన్ఎస్ బిఎన్ఎన్ఎస్ బిఎన్ఎస్ఎస్ బిఎస్ఏ అది మూడు లాస్ మనకు చేంజ్ అయింది మీరు ఎక్కడన్నా లా బుక్స్ ఎక్కడన్నా తిరిగి చూసుకోండి ఎక్కడ కూడా డిజిటల్ అరెస్ట్ అనే పదమే ఉండదు లాలా ఎందుకంటే ఫిజికల్ అరెస్ట్ అనే ఉంటుంది డిజిటల్ అరెస్ట్ మీద డిజిటల్ అరెస్ట్ మీద ఫోన్ వచ్చింది అనుకో సార్ వాడు మీకు ఫోన్ చేసి మీకు అంతా చెప్తాడనమాట మీరు ఫలానా కేసులో పహలగా ఉగ్రవాద దాడిలో రీసెంట్గా ఒక కేసు అయింది మా పహలగా మీ ఉగ్రవాద దాడిలో మీ మీ ఫొటోస్ వచ్చినాయి మీ అకౌంట్ ఇన్వాల్వ్ అయింది డ్రగ్స్ ఉన్నాయి మీ పేరు మీద ఒక పార్సల్ ఉంది దాంట్లో డ్రగ్స్ ఉన్నాయి నీ ఆధార్ కార్డ్స్ ఉన్నాయి నీ పాస్పోర్ట్ ఉంది దాంట్లో ఇల్లీగల్ డ్రగ్స్ వెపన్స్ ఉన్నాయి సో ఇది నీ పేరు మీద ఉంది పార్సల్ అండ్ సిమ్ కూడా నీ పేరు మీద ఉందని భయపెట్టేస్తారు సార్ అలా కాల్ రాగానే మీరు కేసులు ఇన్వాల్వ్ ఉన్నారు కాబట్టి మేము మీకు టైమింగ్ డిజిటల్లీ అరెస్ట్ చేస్తున్నాము నువ్వు ఆ పీరియడ్లో మాతో వీడియో కాల్ ఉన్నప్పుడు ఎవరితో మాట్లాడకూడదు ఎవరితో మాట్లాడిన వాళ్ళని కూడా అరెస్ట్ చేస్తామని చెప్పేసి బెదిరిస్తారు అట్లాంటి టైంలో ఇమిడియట్లీ కాల్ కట్ చేయాలి సార్ ఇన్వైటెడ్ కాల్ కట్ చేసి ఫస్ట్ అసిస్టెన్స్ తీసుకోవాలి ఇంట్లో ఎవరైనా ఉంటే అసిస్టెన్సు డైల్ హ్యాండ్రాయిడ్కి చేయడం లోకల్ పిఎస్కి పోవడము అట్లాంటివి చేయాలి కానీ భయపడి మనం అమౌంట్ పే చేయకూడదు వాళ్ళు అమౌంట్ అడుగుతారు కేసుకి ఎన్ఓసి కావాలంటే మీకు ఇంత అమౌంట్ పే చేయండి డిపాజిట్ చేయండి ఇవి కోర్టులో డిపాజిట్ చేస్తాము ఈ అమౌంట్ మీరు అమౌంట్ ఆ కేసు మొత్తం క్లోజ్ అయిన తర్వాత మీకు మళ్ళీ రీఫండ్ అయితే ఈ అమౌంట్ అని చెప్పేసి చేస్తారు సార్ కాబట్టి అవన్నీ ఫేక్ డిజిటల్ అరెస్ట్ అనేది మన చట్టంలోనే లేదు ఎక్కడ మీరు ఎక్కడ ఎన్ని బుక్కులు వెతికేసినా కానీ ఎక్కడ మీకు డిజిటల్ అరెస్ట్ అనే పదమే రాదు ఒకవేళ ఆటోని కాస్ట్ వస్తే కట్ చేయమంటున్న కట్ చేయాలి సార్ ఎందుకంటే ఒకవేళ మనం జింగ మాయిలే పడిపోయాం అనుకోండి అప్పుడు ఏం చేయాలి నిజంగానే మాయలో పడిపోయి మనం అమౌంట్ పే చేసేసినాం అనుకోండి రియలైజ్ అయినాం సార్ తర్వాత వన్ నైన్ త్రీ జీరో ఫస్ట్ డైజ్ చేసి కంప్లైంట్ చేయాలి సార్ వన్ నైన్ త్రీ జీరో ఏంటంటే మినిస్ట్రీ ఆఫ్ హోమ్ అఫైర్స్ వాళ్ళు ఐఫోర్సీ ఇండియన్ కమాండ్ కంట్రోల్ సెంటర్ అని ఒకటి ఉంటుంది సార్ ఢిల్లీలో వాళ్ళు బ్యాంకింగ్ కోఆర్డినేషన్ తోటి ఒకటి అప్లికేషన్ డెవలప్ చేశారు అనమాట ఎన్సీఆర్పి అనేసి నేషనల్ క్రైమ్ రిపోర్ట్ పోర్టల్ అని చెప్పేసి ఒకటి ఉంటుంది సార్ అది ఆ పోర్టల్ అనేది వాళ్ళు చేశారనమాట దానికి ఒక టోల్ ఫ్రీ నెంబర్ ఇచ్చారు వన్ నైన్ త్రీ జీరో టోల్ ఫ్రీ నెంబర్ ఇచ్చారు దానికి మనం కంప్లైంట్ అనుకోండి సార్ మన అమౌంట్ అయితే ఏదైతే ఉంటుందో మనం అంటే ఫార్టీ ల్యాక్స్ మనం ట్రాన్సాక్షన్ మోసపోయినాము ఆ ఫార్టీ ల్యాక్స్ మీరు ఒక ఐదు అకౌంట్లో వేశారనుకోండి దాంట్లో ఫస్ట్ లేయర్ అకౌంట్ వస్తుంది మీరు ఏ అకౌంట్లో ఫస్ట్ లేయర్ దాని నుంచి ఎక్కడ ట్రాన్సాక్షన్ అయితే సెకండ్ లేయర్ దాని నుంచి ఇంకో దగ్గర ట్రాన్సాక్షన్ అయితే థర్డ్ లేయర్ అట్లా లేయర్స్ ఐడెంటిఫై అవుతాయి దాంట్లో అమౌంట్ ఉంటే ఇమిడియట్లీ ఫ్రీజ్ అయితే గోల్డెన్ హవర్ అంటే సార్ వాడు అంటే ఇట్స్ డిపెండ్ అప్ అక్యూజ్డ్ సార్ వాడు ఇమిడియట్లీ అమౌంట్ అనే వాడు ఏం చేస్తారంటే సార్ వాడు ఐడెంటిఫై కాకుండా ఉండడానికి ఒక ఐదారు లేయర్స్ కి ట్రాన్సాక్షన్ చేసుకుని ఫైనల్లీ విత్డ్రాల్ చేసుకుంటాడు వాడికి అకౌంట్స్ అవైలబుల్ ఉన్నాయనుకోండి ఇమీడియట్గా ట్రాన్స్ఫర్ చేసి విత్డ్రాల్ చేస్తాడు సో వాడు ఇమీడియట్గా చేయలేకపోయిందంటే మనం ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత ఇచ్చినా ఏం కాదు బట్ వాడు ఇమీడియట్లీ ట్రాన్సాక్షన్ చేసుకున్నాడు విడ్రాల్ చేసుకున్నాడు అనుకోండి అట్లాంటి టైంలో వన్ టూ అవర్స్ అనేది గోల్డెన్ అవర్స్ సార్ సైబర్ క్రైమ్లో నువ్వు వన్ టూ అవర్స్ లోకల్ నువ్వు రియలైజ్ అయ్యి నువ్వు కంప్లైంట్ చేయగలిగితే అమౌంట్ కాలిక్యులేట్ జరుగుతుంది అమౌంట్ అనేది హోల్డ్ అవుతుంది హోల్డ్ అయిన తర్వాత ల్యాటర్ యూ కెన్ రష్ టు ద కంసన్ పోలీస్ స్టేషన్ సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్ యు హవ్ టు లాజ్ కంప్లైంట్ ఫిజికల్ ఎఫ్ఐఆర్ చేయాలంటే ఫిజికల్గా కంప్లైంట్ లాడ్ చేయాలి చేసిన తర్వాత దెర్ ఇస్ అ ప్రో ప్రొవిజర్ ఏది కోర్ట్ త్రూ యూ కెన్ రీఫర్ ద అమౌంట్ టు ద విక్టిమ్స్ అది మనం చేయించవచ్చు హోల్ టోటల్ అమౌంట్ ఎంతైతే హోల్డ్ అయిందో టోటల్ అమౌంట్ వీ కెన్ రికవర్డ్ అండ్ రీఫండ్ టు ద విక్టిమ్ త్రూ కోర్ట్ కానీ ఇవన్నీ కన్నా కట్ చేయడం బెటర్ కట్ చేయడం బెటర్ సార్ ఇంకా వాడు డిజిటల్ అరెస్టే లేదన్నప్పుడు మనం కట్ చేస్తే మనకు ఒక సొల్యూషన్ దొరుకుతుంది కదా ఒక ఫియర్లో పెట్టేసి మన వాళ్ళు ఒక ఫియర్లో పెట్టేసి ఒక దానికి కన్ఫైన్ చేసేది ఒక దానికి కన్ఫైన్ చేసి ఒక రూమ్లో కొంతమంది లాక్ చేసేసి కూడా రెండు రోజుల దాకా బయటికి రాని వాళ్ళు ఉన్నారు సార్ అంత ఎడ్యుకేటెడ్ మళ్ళీ రిటైర్డ్ డాక్టర్స్ ఒక లేడీ చనిపోయారు మొన్న రిటైర్డ్ డాక్టర్ రిటైర్డ్ డాక్టర్స్ సిఏ చార్టర్డ్ అకౌంటెంట్స్ గవర్నమెంట్ అఫీషియల్స్ రిటైర్డ్ వాళ్ళని మీ దగ్గరంత లీగల్ ఇల్లీగల్ మనీ ఉంది మీరు దీని కేసులో ఇన్వాల్వ్ ఉన్నారు అంత మనీ మిస్అప్రోపరేషన్ ఉన్నారు దాంట్లో ఉన్న దీంట్లో భయపెట్టించి చేస్తారు సార్ సినిమా వాళ్ళు కోట్లా